హలో అండి, అందరికీ నమస్తే. రైతులందరికీ నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. గడిచిన నవంబర్ నెలలో నేను ఐదు బోర్లు డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. కామారెడ్డిలో రెండు బోర్లు, అక్కడ రెండు రెండు ఇంచులు వచ్చినాయి, ఫుల్ సక్సెస్ అయింది. తక్కువ డెప్త్లో అరవై నుంచి నూట ఇరవై ఫీట్ల మధ్యలో రెండు వందల యాభై ఫీట్ల వరకు వేశారు. మోటార్ ఫిట్ చేసుకున్నారు, బాగా రన్ అవుతున్నది. భీమ్గల్ ఏరియా, నిజామాబాద్ ఏరియాలో రెండు బోర్లు వేయించాను. ఒకటి రెండున్నర ఇంచులు పడింది, ఒకటి ఇంచున్నర పడ్డది. అయితే ఇంచున్నర పడ్డ వాటర్ బురద బురదలాగా వచ్చింది. రైతులు ఎక్కువగా సార్ మేము ఆరు వందల ఫీట్లైనా వేస్తాం, ఏడు వందల ఫీట్లైనా వేస్తాం సార్, కానీ మాకు మాత్రం మూడు ఇంచులు నాలుగు ఇంచులు రావాలి సార్ అంటారు. కానీ అందరి పొలాల్లో మూడు ఇంచులు నాలుగు ఇంచులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నట్లయితే మీరు ఎన్నో రకాల బోర్లు వేసి ఉంటారు, రకరకాల ప్రయత్నాలు చేసి ఉంటారు. మరి చేసి ఉన్నప్పుడు ఎందుకు బోరు సక్సెస్ కావట్లేదు? మరి మీరు వేసినప్పుడు మూడు ఇంచులు నాలుగు ఇంచులు రాంది Geologist వస్తే మూడు ఇంచులు ఎలా వస్తాయి? మీరు ఒక్క క్షణం ఆలోచించండి. కొబ్బరికాయలతో చేస్తుంటారు, దేవుడు కళ్ళకు వచ్చిన చేస్తుంటారు, లేకుంటే మీ పెద్దవాళ్ళు కళ్ళకు వచ్చేసే వేసి ఉండి ఉంటారు, పుట్టగడ్డలు ఉన్న దగ్గర వేసి ఉంటారు, పాములు వచ్చి పోయిన రూట్లో వేసి ఉంటారు, లేకుంటే పశువులు పండుకొని అవి మోషన్ పోయిన ఏరియాలో వాటర్ వచ్చి ఉన్నాయి అంటారు, అడుగు అడుగుల తేడా ఉన్నాయి అంటారు. ఇది నిజాలు ఇవన్నీ. కానీ మన నమ్మకాల మీద ఆధారపడి ఉంటాయి. భూగర్భంలో దాగి ఉన్న నీరు, నీటి నిల్వలు రాతి పొరల మధ్య దాగి ఉంటాయి. మరి ఆ రాతి పొరల మధ్య ఎంత లోతులో ఉన్నాయి, ఎన్ని ఇంచుల వాటర్ ఉన్నాయి అనేది ఒక సైంటిఫిక్ అనాలిసిస్ చేసినప్పుడు జియాలజిస్ట్కి అర్థమవుతుంది. అందులో మిషన్లు పట్టుకొని వచ్చి చేసినంత మాత్రాన వాటర్ వస్తాయి అనే విషయాన్ని రైతులు గుడ్డిగా నమ్మొద్దు. జియాలజీ ఎవరైతే చదివారో, అనుభవం ఉన్నదో వాళ్ళ చేత మాత్రమే సర్వే చేయించుకోండి. గుడ్డిగా నమ్మి మోసపోకండి. Geologist అనే డిజిగ్నేషన్ ఒక గౌరవప్రదమైన వృత్తిని తిట్టే ప్రయత్నం చేయకండి. నిజంగా ఒక Geologist వచ్చాడంటే, అరే సార్ మీరు ఎక్కడ చదివారు, మీకు ఎంత అనుభవం ఉంది, ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, లేకుంటే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నారా, ఎప్పుడు ఎంఎస్సీ చేశారు, ఏంటి పరిస్థితి అనే విషయాన్ని అడిగేటందుకు మీకు ఎందుకు ఇబ్బంది? నేను ఒక మన రైతు దగ్గర పోయాను, వాళ్ళు ఆరు వందల ఫీట్లు వేశారు, వాటర్ రాలేదు. కానీ నన్ను నాకు ఆఫర్ ఇచ్చిన తర్వాత వెళ్ళి చేశాను. ఏరియాలో వాటర్ సోర్సు చాలా గ్యాపులు ఉన్నవి, ఫ్రాక్చర్స్ ఉన్నవి, కానీ ఎండిపోయి ఉన్నది. కాబట్టి మీరు బోర్ వేసుకోవద్దు అని చెప్పినా కూడా వాళ్ళు బోర్ వేసుకోవడం జరిగింది, వాటర్ అనేది రాలేదు. సో ఈ విధంగా ఉంటుంది. మనం ఎవరికైనా రైతులకి నా భూమిలో నీళ్లు లేవు, ఎక్కడో ఒక చోట ఉంది, ఒక పాయ పోతుంది, దాన్ని కరెక్ట్గా కనిపెట్టట్లేదు అని అంటుంటారు. బమ్మెర అనే ప్రాంతం ఉంది కదా, బమ్మెరపోతన్న విలేజ్లో పాషాబాయ్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను రకరకాల డౌజింగ్ మెథడ్స్ చేసే వాళ్ళని పిలిచాడు, బిందెల నుంచి మొదలు పెడితే, బాటిల్ నుంచి మొదలు పెడితే, కుండలు, మంత్రాలు, ఎవ్రీథింగ్ జియాలజిస్టులు అందరూ కూడా పోయారు. ఎక్కడ సర్వే చేసినా ఆయన ఏరియాలో షాలో డెప్త్లో మాత్రమే వాటర్ అనేది ఉంది. ఒట్టి గ్యాప్లు ఉన్నాయి, అందువల్ల ఎక్కువ వాటర్ రావట్లేదు. అయినా సరే సార్ సైన్స్ మీద నాకు నమ్మకం ఉంది సార్, ఖచ్చితంగా నాకు ఎవరో ఎప్పుడో ఒకసారి సైన్స్ నుండి మాత్రమే నా భూమిలో వెయ్యి ఫీట్ల లోతైనా వేస్తా కానీ నాకు సైన్స్ మీద నమ్మకం ఉంది కాబట్టి నాకు సహాయం చేయండి సార్ అంటున్నారు. నేను కూడా సర్వేకి వెళ్ళాను, చాలా డెప్త్లో ఉందని చెప్పాను, ప్రయత్నం చేయమని చెప్పాను. నూట యాభై ఫీట్లు వేసాడు, వాటర్ డ్రై గ్యాప్స్ వచ్చినాయి, వాటర్ రాలేదు. సో ఈ విధంగా నవంబర్లో నేను ఐదు ప్రాంతాలకు వెళ్ళిన, కానీ డ్రిల్లింగ్ చేసింది మాత్రం ఐదు బోర్లు వేస్తే నాలుగు సక్సెస్ అయినాయి. ఒక్కొక్కటి మూడు రెండు ఇంచులు వచ్చినాయి, ఒకటి రెండున్నర ఇంచులు వచ్చింది, ఒకటి ఇంచున్నర వాటర్ వచ్చింది. కానీ వాళ్ళకి నచ్చక నా మీద కోపంతో నా ల్యాండ్లో జియాలజీ సర్వే చేస్తే మూడు ఇంచులు రావాలి కానీ బురద వస్తుందా అంటే, బురద అంటే ఇప్పుడు జియాలజీ వచ్చినంత మాత్రం అక్కడ మేమైతే నీళ్ళు పోసేది కాదు, మేము తయారు చేసింది భూమి అయితే కాదు. ఈ భూమి మీద పుట్టుక ఉంది, అందరూ మీరు ఎలాగో మేము కూడా అలాగే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో చదువుకుంటారు. ఇప్పుడు డాక్టర్లు ఒక్కొక్క శరీర భాగానికి ఒక స్పెషలైజేషన్ డాక్టర్ ఎలా ఉంటాడో, భూమిలో లభించే మూలకాలను కనిపెట్టడం కావచ్చు, దాని పెట్రోల్ కనిపెట్టడానికి ఒక రకమైన స్టడీ, వాటర్ని కనిపెట్టడానికి ఇంకో రకమైన స్టడీ, మైనింగ్ చేయడానికి ఇంకో రకమైన స్టడీ, రకరకాలుగా ఉంటారు జియాలజిస్టులు కూడా. సముద్రంలో దాగి ఉన్న ఖనిజాలను, నిక్షేపాలను కనిపెట్టాలంటే దానికి ఓషియనోగ్రఫీ అని ఉంటుంది. ఆకాశంలో సంభవించే వ్యవస్థని, ఫినామినాని, దృగ్విషయాలను తెలుసుకోవాలంటే దానికి ఒక రకమైన జియాలజిస్టులు ఉంటారు. సో మేము హైడ్రో జియాలజిస్ట్ కాబట్టి హైడ్రో అంటే వాటర్, భూమి లోపల భాగంలో భూమి పై భాగంలో లభించే నీటి నిల్వలని ఎలా ఉపయోగించుకోవాలి, మనం భూమి ఉపరితలం మీద నీళ్లు లభించినప్పుడు భూమి అంతర్భాగంలో దాగి ఉన్న రాతి పొరల మధ్య ఉన్న నీటిని తెలుసుకోవడం కోసం మేము చదవడం జరిగింది. కాబట్టి మాకు ఎక్కడ ఎలాంటి మట్టి ఉన్న దగ్గర వాటర్ వస్తాయి, ఎలాంటి మట్టి లేని దగ్గర వాటర్ రావు, బండ ఉన్న దగ్గర నీళ్ళు వస్తాయా రావా అనే అంశాలని మనం సైంటిఫిక్ మెథడ్లో ప్రవేశ ప్రవేశ మీ ల్యాండ్ మొత్తం చుట్టూ చూసి ఎక్కడ సాయిల్లో తేడాలు ఉన్నాయి, రాళ్ళలో మార్పులు ఉన్నాయని గమనించి మాకున్న అనుభవం ప్రకారం ఎక్కడ రెసిస్టెన్స్ కనుక్కోవాలి, అక్కడ వచ్చిన రెసిస్టెన్స్ ప్రకారం పొటెన్షియల్ డిఫరెన్స్ ఎలా ఉంది, కరెంట్ ఎలా ఉంది, మరి భూమి లోపలికి ఎలక్ట్రోడ్స్ని పంపించినప్పుడు ఏ డైరెక్షన్లో పంపించారు, ఎక్కడ కరెక్ట్గా రైతులు ఇన్సర్ట్ చేశారు, కొట్టమన్నప్పుడు సరిగా కొట్టకుండా రాంగ్ డాటా కలెక్షన్ అయినప్పుడు కూడా బోర్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి భూమి లోపల ఎన్ని ఫీట్ల లోతు వరకు పగుళ్ళు ఏర్పడతాయి, అవి పగులు ఏర్పడ్డ పగుళ్ళలో నీళ్ళు నీటిలో ఉన్నాయా లేవా అనే విషయాలని ఒక స్పెషలైజేషన్ జియాలజిస్టులు మాత్రమే చెప్ప చెప్పగలరు. కాబట్టి హైడ్రో జియాలజిస్టుల చేత మాత్రమే సర్వే చేయించుకోండి. ఎవరు పడితే వాళ్ళు మార్కెట్లో దొరికిన వస్తువులను తీసుకొచ్చి మేము జియాలజిస్టులు అని చెప్పి వాడితే వాళ్ళు జియాలజిస్టులు అనబడరు. సక్సెస్. భూమి లోపల దాగి ఉన్న నీటిని ఎవరు కూడా వంద శాతం చెప్పలేరు. అంటే మీకు ఉన్న ఎకరం భూమిలో ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్న రాయి లేదా మట్టి ఎంత లోతు వరకు లోపలికి థిక్నెస్ కలిగి ఉంది, మరి ఆ థిక్నెస్ ఎంత లోతు వరకు ఉన్న నీటిని పట్టుకునే గుణం ఉందా, ఎర్ర ఎర్ర నేలలు ఉన్నాయా, నల్ల రేగడి ఉందా అనే విషయాలను తెలుసుకోవచ్చు. ఇంకోటి, నిన్నగాక మొన్న ఒక దగ్గర కామారెడ్డి జిల్లాలో వేలుపల్లి అనే గ్రామంలో సర్వే చేయడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా నేను అక్కడ వెళ్ళి ఒక రైతు పది బోర్లు వేసుకున్నా ఒక్కొక్కటి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు వేసినా కూడా వాటర్ రాలేదు. నేను వెళ్ళి నాకున్న అనుభవం ప్రకారం అక్కడ డాటా కలెక్షన్ చేసి డ్రిల్లింగ్ చేయించాను. ఒక మూడు ఇంచుల వాటర్ పడ్డది. దాన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అక్కడ ఉన్న ఆ ఊరిలో ఉన్న రైతులు నాకు మళ్ళీ అవకాశం ఇవ్వడం జరిగింది. మళ్ళీ వెళ్ళి చేసి వచ్చిన వాళ్ళకి రెండు ఎకరాలు ఒక దగ్గర, ఇంకొక ఎకరం ఒక దగ్గర ఉండడం జరిగింది. అక్కడ వాళ్ళు చేసి ఒక పాయింట్లో ఫస్ట్ మొదట చేసిన ఎకరంలో డ్రిల్లింగ్ చేయించాను. ఫుల్ వాటర్ పడ్డాయి. నైట్ కూడా షార్ట్ పెట్టాను ఒకటి. అది రాత్రి పన్నెండు గంటలకు డ్రిల్ చేశారు కాబట్టి అరవై ఫీట్లకు పడ్డాయి వాటర్, రెండున్నర ఇంచులు వచ్చినాయి. అయితే ఆ అన్ని వాటర్ వాళ్ళ భూమిలో చూడక దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతుందంట. కాలువ నీళ్ళు పట్టుకుంటున్నారు. కానీ ఎన్ని బోర్లు వేసినా ఫెయిల్ అవుతున్నాయి. రోజు సంవత్సరంలో కనీసం రెండు వేస్తారు బోర్లు, అన్నీ ఫెయిల్. సో అట్లా భూమి లోపల నీరు చాలా వేడిగా ఉంటుంది అనేది ఎట్టా తెలిసిన గేజర్ ఉంది కదా, గేజర్ లాగా ఉంటారు. హాట్ స్ప్రింగ్స్ అంటారు. హాట్ స్ప్రింగ్స్లలో వాన నీరు భూమి లోపల నుంచి చాలా అంతర్భాగం నుంచి వస్తున్నాయి. ఆ వేడి నీరు బయటకు వస్తుంది, పట్టుకుంటే సురసుర అంటుకుంటుంది మనం హీటర్ పెట్టినట్టుగా. ఆ విధంగా కావాలంటే చూడండి, షార్ట్లో పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య రాత్రి వాళ్ళు డ్రిల్లింగ్ చేయడం జరిగింది. ఆ నీళ్ళు బయటకు వస్తుంటే పొగలు పొగలుగా వస్తుంది చూడండి. అంటే దీనికి ఉదాహరణ భూమి లోపల దాగిన నీరు వేడిని వేడిని కలిగి ఉంటుందని చెప్పవచ్చు. అంతకు మీరు బోర్లు వేసినప్పుడు మీ బావి దగ్గర బోర్ వేసి మోటార్ పెట్టినప్పుడు బోరు నీళ్ళు చాలా వేడిగా వస్తాయి, గమనించి ఉంటారు. ఇవన్నీ చేస్తున్న నేను నాకున్న అనుభవం ప్రకారం రైతులకి ఉపయోగపడాలి, రైతులు ముందుకు వెళ్ళాలి, వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళాలి. అందుకోసం నా అనుభవం, నా స్టడీ, నేను చదువుకున్న చదువు ఉపయోగపడాలి, నా దేశం ముందుకెళ్ళాలి, రైతులకి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ వృత్తిలోకి రావడం జరిగింది. నాకు పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది. రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి సంస్థలో పనిచేస్తున్నాను నేను. జియాలజీతో నాకు ఇరవై సంవత్సరాల అనుబంధం ఉంది. నేను మన దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన కేంద్ర service Union Public Service Commission U P S C వాళ్ళు నిర్వహించే Geologist ఎగ్జామినేషన్కి సెలెక్ట్ అయిన రెండు వేల పదకొండులో నేను ఇంటర్వ్యూ వరకు వెళ్ళి వచ్చిన కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. కొత్త వాళ్ళు యూత్కి మనం వాళ్ళకి వృత్తి ఏదైనా నేర్పిస్తే వాళ్ళు ఖచ్చితంగా మన దేశానికి సహాయపడతారు. రైతులకి మీ కుటుంబంలో ఒకవేళ మంచి Geologist అనుకో, మీ మండలంలో మీ గ్రామంలో అతనే సేవ చేయొచ్చు. నేను ఉదాహరణకి మాది యాదాద్రి జిల్లా వలిగొండ మండలం గోపరాజుపల్లి అనే గ్రామంలో బోర్లు ఫెయిల్ అయినట్టు ఖచ్చితంగా నాకే నాకే ఫస్ట్ ఫోన్ వస్తుంది. వాళ్ళు జియాలజిస్టులని నమ్మేవాళ్ళు కాదు ఇంతకుముందు. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు బోర్ అనే విషయం వచ్చిందంటే మన సుమనుడు కదా అని చెప్పి నాకు వెంటనే కాంటాక్ట్ అవుతారు. కాబట్టి సైన్స్ వైపు అడుగులు వేయాలి. మీరందరూ బాగుపడాలని కోరుకుంటూ మీ సుమన్ హైడ్రోజియాలజిస్ట్. నా ఫోన్ నెంబర్ మీకు తెలుసు కదా, seven six five nine zero nine five four three zero and seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.